Hi friends, welcome to Kiriti's Gallery. ఈరోజు వీడియో గదుల పెట్టే ఎలా సర్దుకున్నానో, అదే మేము గదుల పెట్టే అని అంటాము. ఇప్పుడు popula dabba, కొంచెం తాలింపు గింజల డబ్బా కూడా అని అంటారు కదా. మేము మా ఊర్లో ఏంటి మా సైడ్ అనేది గదుల పెట్టె అని అంటామన్నమాట. ఇది ఎలా సర్దుకున్నాను అంటే అందరూ మామూలుగానే సర్దుకుంటారు, కాకపోతే చాలామందికి పురుగు అవి పట్టేస్తుంది కదా వెంటనే. ఒక వన్ వీక్ టెన్ డేస్ అయ్యేసరికి పురుగు వచ్చేస్తుంది. దానివల్ల ఏంటంటే రీజన్, మనం ఈ popula dabba వాష్ చేసుకుంటాం కదా, వాష్ చేసినప్పుడు బాగా మంచి ఎండలో పెట్టడం వల్ల, మన ఊరుల్లో అయితే బయట అలా ఎండబెడితే చక్కగా ఆరిపోద్ది. అలా కాకుండా మనకి ఇక్కడ అనుకోండి అసలు ఆ ఎండే ఉండదు. ఆ ఈ అపార్ట్మెంట్లో అలా ఉండడం వల్ల కొంచెం ఎండ అనేది తక్కువ వచ్చి ఇది ఆరడానికి టైం పడుతుంది. అలా చాలా బాగా ఆరే వరకు ఒకసారి క్లాత్తో అయినా క్లీన్ చేసుకుని పెట్టుకోండి. దానివల్ల కూడా మనకి చాలా త్వరగా పురుగు పెట్టే అవకాశం ఉంటుంది. అలా కాకుండా మనం పోపులు వేసేటప్పుడు కొంచెం అటు ఇటుగా, అంటే నేను చాలా కొంచెం ఫాస్ట్గా చేస్తాను. దాని గురించి ఏంటంటే తడి చేతులు అవి తగిలి కూడా కొంచెం పురుగు అనేది బాగా త్వరగా పట్టేయడానికి ఛాన్స్ ఉంటుంది. అలా పట్టకుండా ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ అంటే వన్ మంత్ వరకు అయినా మనకి అయిపోతాయి కదా రోజు వాడితే. అలా ఫ్రెష్గా ఉండాలంటే ఈ చిన్ని చిన్ని టిప్స్, అంటే ఇందులో ఈ మసాలా ఇంగ్రీడియంట్స్లోనే ఒక ఇంగ్రీడియంట్ పెట్టుకోవడం వల్ల ఈ పోపులు అనేవి అసలు త్వరగా పాడవన్నమాట. ముందుగా నేను ఇదంతా నీట్గా క్లీన్ చేసుకుని ఒక క్లాత్, ఈ మధ్యన ఏం చేస్తున్నానంటే డ్రయర్ ఉంటుంది కదా మన హెయిర్కి పెట్టుకునేది, ఈ సామాన్లు ఆరట్లేదని ఆ డ్రయ్యర్తో ఒకసారి వేడి చేస్తున్నాను అనమాట. దానివల్ల ఏంటంటే త్వరగా అనేది ఆరిపోతుంది. అప్పుడు క్లాత్తో ఒకసారి తుడిచేసుకుని కడిగిన తర్వాత అప్పుడు ఈ డ్రయర్ పెట్టేసుకుంటే ఇంకా పాడవకుండా ఉంటుందన్నమాట. ఈ పోపుల డబ్బాలో నేను కింద ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి డబ్బులు పెట్టుకోవడం ఏదో ఒక వీడియోలో చూసిందే, అలా పెట్టుకుంటే మంచిది అన్నారని అప్పటి నుంచి ఆ మనీ అయితే పెట్టుకుంటాను. కింద ట్వంటీ కానీ టెన్ కానీ హండ్రెడ్ అలా ఇప్పుడైతే ట్వంటీ రూపీస్ నోట్ పెట్టుకున్నాను. అలాగే మన తాలింపులకి ఏది కావాలో సరుకులు అవన్నీ వేసుకున్నాను అనమాట. అదే ధనియాలు, జీలకర్ర, మెంతులు, ఆవాలు, ఇంకా పల్లీలు, ఇంకా శనగపప్పు. ఈ మధ్యలో ఉండే గిన్నె ఉంది కదా, ఆ గిన్నెలోనే పురుగు పట్టకుండా ఉండేది మసాలా దినుసు అనేది యాడ్ చేస్తాను. దానివల్ల ఏంటంటే పురుగు అస్సలు పట్టదన్నమాట. ఇదేంటి నేను ఎవరో చెప్పడం వీడియోలో చూడటం కాదు, నేను పర్సనల్గా ఎక్స్పీరియన్స్ చేసి చెప్తున్నాను. ఒకసారి మనం మైదా ఇలా తెచ్చుకున్నప్పుడు, ఏదైనా మైదా అనే కాదు ఏ సరుకులైనా తెచ్చుకున్నప్పుడు వెంటనే పురుగు పట్టేస్తుంది కదా. నేను చూపిస్తున్నాను కదా ఈ లవంగాలు, ఆ లవంగాలు ఒక కవర్ కూడా తెచ్చుకున్నాను, ఒక fifty grams twenty five grams. ఆ కవర్ అనేది ఆ ఇడ్లీనో ఒక సంథింగ్ మైదానో నాకు సరిగా గుర్తులేదు కానీ చాలా నెలలు అయిపోయింది. కానీ ఈ మెంతులు మెంతులు కాదు సారీ, ఈ లవంగ మొగ్గలు కవర్ కూడా అందులో పెట్టానమాట. దానివల్ల అసలు ఒక నాకు సిక్స్ మంత్స్ వన్ ఇయర్ వరకు సరుకు అనేది అసలు పాడవలేదు. ఇంకా అప్పటి నుంచి నేను ఈ పోపు దినుసుల్లో అసలు కొంచెం మిరియాలు అవి కూడా వేసుకుంటాను, కానీ ఇంక మధ్య మధ్యలో ఇంకా ఈ లవంగాలు మధ్య దాంట్లో వేయడం వల్ల ఆ ఘాటుకి ఇంక పురుగు అనేది పట్టట్లేదు. దానివల్ల ఇంక అప్పటి నుంచి నేను ఇలాగే వేసుకుంటున్నాను. తర్వాత మిరియాలు ఒక్కసారి ఇలా దంచినట్టు దంచి ఒక చిన్న దాల్చిన చెక్క ముక్క కూడా, ఎందుకంటే ఈ ఘాటు వల్ల కొంచెం రాదు అని అప్పటి నుంచి ఇవి కూడా వేసి పెట్టుకుంటున్నాను అనమాట. సరే నేను ఎలాగో ఈరోజు సర్దుకుంటున్నాను, నాకు ఇందులో సరుకులు అయిపోయినాయి అనేసి. ఇప్పుడు చాలామంది చిన్న చిన్న డబ్బాలు కొనుక్కుని అందులో వేసుకుంటున్నారు, కానీ అవి ఒక్కొక్కటి మూత తీసి వేసి అలా కంటే ఇలా ఒకసారి గదులు పెట్టి అదే ఈ popula dabba ఒకటి పెట్టుకుంటే మనం ఒకసారి తీసుకుని వంట అది అయిపోయిన తర్వాత ఒకసారి నీట్గా సర్దేసుకోవచ్చు కదా. అందుకు నేను ఈ మధ్యన ఒక్కొక్కసారి ఇందులో అయిపోయినాయి సరుకులు అనుకుంటా పెద్ద డబ్బాలు తీస్తున్నాను, కానీ అవన్నీ జిడ్డు అయిపోయి మనం జిడ్డు చేతులతో పట్టుకుంటాం కదా. ఇదైతే వన్ మంత్కి ఒకసారి అయిపోయినప్పుడు కడుక్కొని పెట్టుకోవచ్చు. అవి అయితే ప్రతి డబ్బా ఒక ఆరు డబ్బాలు ఆరు మూతలు అన్నీ కడగాలి, మళ్ళీ ఆరడానికి కూడా టైం పడుతుంది. అందుకని popula dabba బెస్ట్ అనేసి ఇందులో నేను ఎప్పుడు ఇలాగే సర్దుకుంటాను అనమాట. తర్వాత పైన ఎండుమిర్చి, ఎండుమిర్చిలో కూడా ఇప్పుడు కొంచెం పురుగులా ఇలా తుంచుతుంటే తాలింపులో వేద్దామని దాంట్లో కూడా కొంచెం బ్లాక్గా అలా అయిపోతుంది. అంటే దాని పురుగు వల్ల మరి ఏంటో నాకు అర్థం కాలేదు. దీంట్లో కూడా పైన వేస్తే బాగుంటుంది అన్నట్టు ఇందులో కూడా లవంగాలు అయితే వేసాను. అలాగే ఆ సీడ్స్ ఉంటాయి కదా ఎండుమిర్చిలో, అవి చాలామంది పాడేస్తారు. కానీ కొన్ని కొన్ని ఏదైనా వంటలు చేసినప్పుడు ఏదైనా సలాడ్లు అలా ప్రిపేర్ చేసినప్పుడు ఆ ఆరిగానో అంటారు కదా, వాటి బదులు ఈ ఎండుమిర్చి ఫ్లేక్స్ కూడా వేసుకుంటే బాగుంటుంది. ఇదే నేను ఫైనల్గా సర్దుకున్న popula dabba, అదే గదిలో పెట్టే. మీకు కూడా ఈ వీడియో నచ్చుతుంది అంటే పురుగు పట్టి ఇబ్బంది పడతారు కదా, అలా కాకుండా ఇది ఒకటి యాడ్ చేసుకుంటే పురుగు అనేది పట్టదు. ఈ వీడియో ఇక్కడితో కంప్లీట్ అయింది. ఈ వీడియో నచ్చితే please like, share and subscribe to Kiriti's Gallery. Thank you for watching.